ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గాన్ల కిరణ్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవినీతి అధికారులకు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. ఎవరైతే లంచం తీసుకుంటున్నారో అధికారులని చీల్చి చెండాడి భరతం పట్టే ప్రోగ్రామ్ ని చేపట్టడం జరిగింది. దానిలో ఉదాహరణగా తెలంగాణ రాష్ట్రంలో వివిధ శాఖలు ఉన్నటువంటి అవినీతి అధికారులని ఇప్పటికే ఏసీ వాళ్ళు పట్టుకొని ఈ జైలుకి పంపడం, కోర్టులో కేసు వేయడం జరిగింది. అలాగే దానిలో భాగంగానే మహబూబాబాద్ జిల్లాలో విద్యుత్ శాఖ అధికారిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి బిల్లులు మంజూరు చేయడానికి లక్ష రూపాయలు డిమాండ్ చేయగా నిన్న అనగా పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. మరుసటి రోజు అంటే పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదున ఉదయం గోపాలపురం కాలనీలో తన నివాసంలో మిగిలిన ఎనభై వేలు ఇస్తుండగా ఏసీబీ అధికారులు ఉదయం ఏడున్నర గంటలకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఎందుకు ఈ అవినీతి అధికారులారా మీరు జర ఆలోచించండి. వారిని ఎంత ఇబ్బంది పెడితే తప్ప వాళ్ళు ఏసీబీని ఆశ్రయించే పరిస్థితి లేదు. మీరు వారిని ఇబ్బంది పెట్టి వసూలు చేయడం మీకు మంచిదేనా? ఇలా ఎందుకు చేస్తున్నారు? ఏ అధికారి చూసినా, ఏ డిపార్ట్మెంట్ లో చూసినా చాలా వరకు అవినీతి అధికారులే ఉండడం గమనార్హం అని ప్రజలు చెప్పడం జరుగుతుంది, ఆరోపించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా గానీ, ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా గానీ రూపాయి ఇవ్వకుండా మా పని చేసే నాదుడు లేడని చెప్పి ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. ప్రజల కోసమైనా మనం మారాలి, తీసుకునే విధానాన్ని వదిలేయాలి. ఎందుకు అంటే వాళ్ళు కష్టంతో చేసిన డబ్బులు, తీసుకొచ్చిన డబ్బులు, చెమటోచి తెచ్చిన డబ్బులు అది మనకు, మన పిల్లలకి, మన పాపలకు తక్కుతుంది. కాబట్టి ప్రజలారా, మీరు ఇచ్చే ముందు ఆలోచించండి. ఎవరు ఇద్దాం అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏసీబీని ఆశ్రయించండి. అలాగే మహిబాద్లో చూసుకుంటే మొన్న తొర్రూరులో ఆర్టీఓ ఆఫీస్ లో, కలెక్టర్ ఆఫీస్ లో ఉన్నటువంటి ఏడీ ఆఫీస్ లో, ఇలా మహిబాద్ లో ఎక్కడ చూసుకున్న, ఏ కార్యాలయం చూసుకున్న అవినీతి చాలా వరకు ఉన్నారు అని చెప్పి ప్రజలు రోధిస్తున్నారు. ఏసీబీ అధికారులారా, కంప్లైంట్ ఇస్తేనే వెళ్ళి పట్టుకోవడం అనేది పాత మాట. ఇప్పుడు ప్రతి కార్యాలయానికి వెళ్ళి మీరే స్వయంగా పట్టుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించిన జీవోలు కూడా తెచ్చుకోవాలి. ప్రభుత్వాన్ని కోరి ప్రత్యేక ఆర్డర్లు కూడా తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏసీబీని ఆశ్రయించలేరు, ప్రతి ఒక్కరు ఏసీబీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయలేరు. ఎందుకంటే అందరూ సామాన్య ప్రజలే. కాబట్టి దయమైన ప్రభుత్వం, దయమైన అధికారులారా, ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం మానండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రభుత్వం పన్నుల రూపంలో జీతం ఇస్తుంది, లక్షల లక్షల జీతం ఇస్తుంది, కార్ రెంట్, రూమ్ రెంట్ ఇట్లా చాలా వరకు ఇస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా మహిబాద్లో municipality office, M R O office, R T O office ఇలా వివిధ రకాల కార్యాలయాల్లో విచ్చలవిడిగా అవినీతి జరుగుతుందని చెప్పి ప్రజలు మొత్తుకుంటున్నారు. వారు వెళ్లి పట్టించుకునే నాదులు లేడు. కాబట్టి దయచేసి మీరే ఒక అడుగు ముందుకేసి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యాలయాన్ని ఎంక్వైరీ చేసి వారి చెర నుండి ప్రజల్ని కాపాడాల్సిందిగా ప్రజల తరపున మేము కోరుతున్నాము. అలాగే ప్రజలు కూడా ఇలాంటి లంచగొండి అవినీతి అధికారుల భరతం పట్టాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. ఇలా దొరికిన ప్రతిసారి వాళ్ళు మాట్లాడుకునే విధానం చూస్తే, అమ్మా మా కోసం అప్పుడప్పుడైనా ఈ ఏసీబీ అధికారులు ఉన్నారు, మాకు పని చేసి పెడతారు, వాళ్ళని పట్టుకొని వాళ్ళ చెర నుండి మమ్మల్ని విడిపిస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు. మనం ఏం చేసినా ప్రజల కోసమే, మనం ఏం తిన్నా ప్రజల కోసమే, మనం ఏం చేయాల్సిన ప్రజల కోసమే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే డబ్బులే మనకు పన్నుల రూపంలో మనకు జీతాలు ఇస్తున్నారు. కాబట్టి అధికారులారా, ప్రజల తరపున మేము వేడుకుంటున్నాం, ఇలాంటి లంచగొండ అధికారుల్ని చీల్చి చెండాడాల్సిందిగా ప్రజల తరపున మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.